నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలు వైభవంగా నిర్వహించారు. వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం నుంచి వైఎస్ఆర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించగా పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి జయంతి సంబరాలు జరిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కర్నూలు జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బనగానపల్లి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రోగులకు పళ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. అలాగే మెగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జన్మదినం ఈరోజు బనగానపల్లిలో కార్యకర్తల సమక్షంలో జరుపుకుంటా ఉన్నాం. మరి ఈరోజు రాజశేఖర రెడ్డి గారి వల్ల ప్రతి కుటుంబము కూడా ఏదో విధంగా ఒక విద్యపరంగా కానీ, లేకుంటే వ్యాపార పరంగా కానీ, లేకుంటే కనుక ఆరోగ్యపరంగా కానీ అన్ని విధాలుగా రాజశేఖర రెడ్డి వారి వల్ల ప్రతి వ్యక్తి కూడా, ప్రతి కుటుంబం కూడా లబ్ధి చేకూరడం జరిగింది. రైతులకైతే ఉచిత కరెంటు, పేదవాళ్ళకైతే రైతులకైతే ఉచిత కరెంటు, పేదవాళ్ళకైతే ఈ యొక్క ఆరోగ్యశ్రీ అయితేనేమి, అదేవిధంగా విద్యార్థుల విషయంలో ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, మరి ఈరోజు ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి, ఈరోజు ఈ రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మరి పూర్తి చేసి ఈరోజు మనకు రైతులందరూ కూడా ఈరోజు ఈ యొక్క ఎస్ఆర్బిసికి, ముఖ్యంగా మన ప్రాంతంలో ఎస్ఆర్బిసికి వాటర్ వస్తూ ఉంది అంటే రాజశేఖర రెడ్డి గారి దయ వల్ల. మరి ఈరోజు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ దగ్గర మనకు మరి ఒక స్లూయిస్ ఏర్పాటు చేసి ఈ ప్రాంతానికి అంతటి కూడా వాటర్ రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ అవుకు రిజర్వాయర్ గారి ఇవన్నీ కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు రాజశేఖర రెడ్డి గారు చేయడం జరిగింది. మరి కాబట్టి ఆయనను ఈరోజు గుండెల్లో పెట్టుకొని ఈ రోజు వరకు కూడా ఆయన దాదాపు రెండు వేల తొమ్మిదిలో చనిపోయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఆయన గుండెల్లో పెట్టుకొని పూజిస్తూ ఉన్నారంటే ఆ మహోన్నత వ్యక్తిత్వము, ఆ మహోన్నతమైన నాయకుడు యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. మరి అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి బాటలోనే వారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ప్రవేశపెట్టినాడో సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అవన్నీ కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని కూడా అమలు చేయడం జరిగింది. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ యొక్క సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా నీరు గార్చి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఎంత మంచి ఉద్దేశంతో ఏ విధంగా అయితే మరి ఆయన మంచి ఉద్దేశంతో పూర్తి చేసినాడో ఈరోజు అవన్నీ కూడా ఒక్కొక్కటిగా అన్ని కూడా మారుస్తూ ఈరోజు మరి ఆయన చేసినటువంటి ఈరోజు విద్యుత్ ఛార్జీల విషయానికి వస్తే విద్యుత్ ఛార్జీలు కూడా చాలా వరకు ఇప్పటికే మళ్ళీ పెంచడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ఆనాడు మరి ఎలాంటి మీటర్లు లేకుండా రాజశేఖర రెడ్డి గారు ఉచితంగా విద్యుత్ ఇవ్వాలని చెప్పి మంచి సంకల్పంతో చేయడం జరిగింది. ఈరోజు మరి రైతులకు సంబంధించి మళ్ళీ మోటార్లకు మీటర్లు బిగించే కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసినా కూడా ఆయన చేసిన కార్యక్రమాలను మరీ పునరావృతం కాకూడదు అని చెప్పి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. చాలా దుర్మార్గంగా ఉంది. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు డెబ్బై ఆరవ జన్మదినం రాజశేఖర రెడ్డి గారు వాడ వాడలా ప్రతి గ్రామంలో కూడా రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ ఈ యొక్క జన్మదినం మరి అత్యంత వైభవంగా చేసుకుంటా ఉన్నారు. కాబట్టి మరి ఈరోజు డెబ్బై ఆరవ జన్మదినం కాబట్టి అందరికీ కూడా ఇప్పుడే కేక్ కూడా కట్ చేయడం జరుగుతా ఉంది.